ఈ ప్రపంచంలో దేవుడు నిజంగా ఉన్నాడా లేదా అని వాదించే వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది నాస్తికులను కూడా మీరు చూసుంటారు. కానీ దేవుడి ఉనికిపై ప్రశ్నలు కూడా మౌనమయ్యే ఒకే ఒక్క చోటు ఉందంటే మీరు నమ్ముతారా? అది గుడి కాదు, విగ్రహం కూడా కాదు, ఒక పర్వతం. ఎవరు ఎక్కలేరు, ఎవరూ పూర్తిగా అర్థం చేసుకోలేనటువంటి మిస్టరీస్ ఆ పర్వతం సొంతం. ఆ పర్వతం పేరే మౌంట్ కైలాష్.
इस पर्वत पर भगवान शिव पार्वती के साथ पिछले इक्कीस हजार सालों से मेडिटेट कर रहे हैं।
Took one strand of what is there on that mountain, you won't believe, I was almost ten to fifteen years young.
Kailash पर्वत के अंदर एक हिडन शहर है।
Climb that changed mountaineering forever.
Mount Kailash టిబెట్లో ఉంది. హిమాలయాల్లో ఉన్న ఇది ఏ రేంజ్కి చెందదు. ఎత్తు సుమారుగా ఆరు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మీటర్లు మాత్రమే. ఎవరెస్ట్ కంటే సుమారుగా రెండు వేల మీటర్లు తక్కువ. కానీ ఎవరెస్ట్ని సుమారుగా ఇప్పటికీ ఏడు వేల మంది అధిరోహించారు. కానీ కైలాష్ను మాత్రం ఇప్పటి వరకు ఏ ఒక్క మనిషి కూడా ఎక్కలేదు. ఇది నిషేధం కాదు, భయం కూడా కాదు. ఇది ఏదో ఒక తెలియని శక్తి ఆపుతుంది, ఏదో ఒక తెలియని నియమం. హిందూ ధర్మం ప్రకారం మౌంట్ కైలాష్ శివుని తాలూకా నివాసం. శివుడు అంటే ఆర్భాటం కాదు, ఆడంబరం కూడా కాదు, నిశ్శబ్దం. ప్రపంచానికి దూరంగా ఏకాంతంలో ఉండే తత్వం శివుని తత్వం. అందుకే అతను ఎటువంటి వీటిని ఎంచుకోలేదు, సిర్ఫ్ కైలాష్ను మాత్రమే ఎంచుకున్నాడు. కానీ ఇది కేవలం హిందువుల నమ్మకం మాత్రమే కాదు. కైలాష్ని కేవలం హిందూ కోణంలో చూస్తే సగం కథ మాత్రమే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇదే పర్వతం మూడు వేరు వేరు మతాలకు మూడు వేరు వేరు అర్థాలను అయితే చెప్తుంది. బుద్ధిజంలో కైలాష్ గురించి చేసినట్టయితే బౌద్ధ మతంలో మౌంట్ కైలాష్ని చక్ర సంవత్సర పర్వతం అంటారు. చక్ర సంవర అంటే కోపం కాదు, భయం కాదు, అది లోపల శక్తిని కంట్రోల్ చేసే స్థితిని బుద్ధిజంలో చక్ర సంవర అంటారు. బుద్ధుల నమ్మకం ప్రకారం ఈ పర్వతం దగ్గర ధ్యానం చేసినట్టయితే మనసు పూర్తిగా క్లియర్ అవుతుందని, అందుకే బౌద్ధ సన్యాసులు ఈ పర్వతాన్ని ఎక్కటానికి ట్రై చేయరు. యాక్చువల్గా ఈ పర్వతం చుట్టూ కూడా కోరా చేస్తారు. ఎందుకంటే బౌద్ధ తత్వంలో లక్ష్యం ఏంటి, బౌద్ధ తత్వం తాలూకా లక్ష్యం ఏంటి అంటే ఎంతో ఎత్తులకు చేరటం కాదు, ఉన్నటువంటి మనస్సు అంతరాలకి లోపలికి దిగటం అనేది ఈ బుద్ధిజం తాలూకా మెయిన్ కాన్సెప్ట్. ఎందుకే అందువల్లే వీళ్ళు ఎక్కువగా ఈ యోగాలో ఎక్కువగా ఉంటూ ఉంటారు. జైనిజంలో కైలాష్ గురించి చూసినట్టయితే జైనులకు మౌంట్ కైలాష్ ఒక పర్వతం కాదు, ఇదొక మోక్ష భూమి. వాళ్ళ నమ్మకం ప్రకారం మొదటి తీర్థంకరుడు రిషభనాథుడు, ఆయన పేరు. ఇక్కడే మోక్షం పొందాడని చెప్పేసి వాళ్ళు నమ్ముతారు. అందువల్ల జైన ధర్మంలో దేవునికి పూజ కంటే ఆత్మ నియంత్రణ ముఖ్యం, ఆ మోక్షం అనేది ముఖ్యం అని చెప్పేసి వాళ్ళు నమ్ముతూ ఉంటారు. అందుకే కైలాష్ని వాళ్ళు ఒక శక్తి కేంద్రంగా చూస్తారనమాట. ఇక్కడ ఆత్మ బరువు తగ్గుతుందని, చాలా లైట్గా ఫీల్ అవుతామని చెప్పేసి, ప్రశాంతత ఇక్కడ మాకు దొరుకుతుందని చెప్పేసి వాళ్ళు నమ్ముతూ ఉంటారనమాట. ఇంకొక విషయం ఏంటంటే, ఇది చాలా మందికి తెలియని విషయం, బౌద్ధం రాకముందే టిబెట్లో ఉన్న మతం బోన్ లేదా బోన్పో అంటారు ఈ మతాన్ని. ఈ మతం మౌంట్ కైలాష్ని ప్రపంచానికి మధ్య బిందువుగా అప్పట్లోనే వాళ్ళు గుర్తించడం జరిగింది. అంటే భూమి, ఆకాశం, మనసు ఈ మూడు ఇక్కడే కలుస్తాయని చెప్పేసి బోన్సో మతంలో అయితే వాళ్ళు నమ్మటం జరుగుతుంది. బోన్సో మతంలో కైలాష్ అంటే దేవుడు ఉండే చోటు కాదు, శక్తి ప్రవహించే కేంద్రం. అందుకే వాళ్ళ తాలూకా రిచువల్స్ అన్నీ కూడా కైలాష్ చుట్టూనే ఉంటూ ఉంటాయన్నమాట. ఇక్కడ ఒక కామన్ విషయం ఉంది, ఏంటి అంటే బౌద్ధులు ఈ పర్వతాన్ని ఎక్కడానికి ట్రై చేయరు, అలాగే జైనులు కూడా ట్రై చేయరు. బోన్పో వాళ్ళు కూడా ఈ పర్వతాన్ని చాలా పవిత్రంగా చూస్తారు కాబట్టి వాళ్ళు కూడా ఎక్కడానికి చేయరు. వీళ్ళందరూ కూడా ఈ పర్వతం చుట్టూ తిరుగుతూ ఉంటారన్నమాట. అంటే కైలాష్ని వీళ్ళందరూ కూడా జయాల జయ జయించాలి, లేదంటే ఎవరెస్ట్ లాగా దీన్ని ఎక్కి మన పేరు నిలబెట్టుకోవాలని వాళ్ళు ఎవరూ ప్రవర్తించట్లేదు, దీన్ని గౌరవించడానికి మాత్రమే ట్రై చేస్తున్నారన్నమాట. ఇదే ఈ పర్వతం తాలూకా ప్రత్యేకత. బౌద్ధులకు ఇది చాలా పవిత్ర స్థలం, అలాగే జైనులకు మోక్షానికి దారి. టిబెట్లో గల బోన్ఫో మతానికి యూనివర్స్కి సెంటర్ ఈ పర్వతం అని చెప్పేసి వాళ్ళు నమ్ముతూ ఉంటారు. ఒక నాలుగు మతాలు, నాలుగు దారులు, కానీ ఒకే ఒక పర్వతం. ఇది యాదృచ్ఛికమా? యాదృచ్ఛికం కాదు. అయితే ఇప్పుడు కైలాసు ఎక్కువ కైలాసలో ఎక్కువగా వినిపించే విషయం ఏంటి అంటే కోరా యాత్ర. కైలాష్ని ఎవరు ఎక్కరు, దాని చుట్టూ నడుస్తారు. సుమారుగా ఈ కైలాష్ పర్వతం చుట్టూ ఉన్నటువంటి యాభై రెండు కిలోమీటర్లు ఈ తాలూకా కోరా యాత్ర తాలూకా డిస్టెన్స్. చలి ఎక్కువగా ఉంటుంది, ఆక్సిజన్ లెవెల్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. శరీరం అయితే పూర్తిగా అలసిపోతుంది, ఎందుకంటే ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉన్నాయంటే ఆటోమేటిక్గా ఎనర్జీ లాస్ అవుతూ ఉంటాం. కానీ ఎవ్వరూ కూడా ఇక్కడ ఆగరనమాట. ఆ కోరా యాత్రను కంప్లీట్ చేయడానికే ట్రై చేస్తారు. ఎందుకంటే ఇది ఒక ట్రెక్కింగ్ కాదు, ఇది ప్రతి సమ్మ మతానికి సంబంధించినటువంటి ప్రతి వీళ్ళకి మనసుకు సంబంధించినటువంటి ఒక పరీక్ష. భక్తులు నమ్మేది ఒకటే, కైలాష్ చుట్టూ కూడా ఒక కోర చేసినట్టయితే ఈ జన్మలో చేసిన పాపాలు అనేవి కంప్లీట్గా తరుగుతాయని, నూట ఎనిమిది కోరాలు కానీ చేసినట్టయితే అంటే నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఈ పర్వతం చుట్టూ చేసినట్టయితే జీవితానికి మోక్షం కలుగుతుందని చెప్పి వీళ్ళు నమ్ముతారు. ఇది నమ్మకమా లేదా మానసిక బలం పెంచే ప్రక్రియనా? ఏదైతే ఏముంది, ఒక్క ఒక్క నిజం మాత్రం చాలా సుస్పష్టంగా వినబడుతుంది. ఈ యాత్ర తర్వాత కంప్లీట్గా మనుషుల్లో విపరీతమైన మార్పులు వస్తాయన్నమాట. అంటే వాళ్ళు కంప్లీట్గా ఒక ఆధ్యాత్మిక భావనకు లోనయ్యి అదే దాంట్లో ఉండడం జరుగుతుంది. ఇప్పుడు ఒక ప్రశ్న ఏంటంటే, శివుడి తాలూకా పర్వతం అయితే ఎందుకు ఎక్కనివాడు? ఎందుకంటే శివుడిని మీరు గమనించినట్టయితే శివుడు అహంకారాన్ని అంగీకరించడు. నేను ఎక్కాను, నేను జయించాను అనే భావన అక్కడ పనిచేయదు. అందుకే ఎక్కడం కాదు, చుట్టూ తిరగటం దీని తాలూకా ఈ పైకి. అందువల్లే ఈ శివుని తాలూకా ఈ ఈ అహంకారాన్ని భరించలేని ధోరణి వల్లే మనం ఎక్కలేకపోతున్నాం అంటే అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు అని చెప్పేసి చాలామంది అయితే చెప్తూ ఉంటారనమాట. కైలాస్ దగ్గర టైం కూడా వేరే వేరేలా నడుస్తుంది. చాలామంది చెప్తూ ఉంటారు ఇక్కడ టైం చాలా స్పీడ్గా నడుస్తుంది, అసలు టైం అసలు వింతగా ప్రవర్తిస్తుందని, కొద్ది రోజులు ఉన్నా సరే చాలా రోజులు గడిచినట్టు అనిపిస్తుందని, జుట్టు కానీ గోళ్ళు కానీ వేగంగా పెరుగుతూ ఉంటాయని. అయితే ఇప్పుడున్నటువంటి శాస్త్రానికి ఇప్పుడున్నటువంటి మన టెక్నాలజీకి కూడా ఇది ఒక పెద్ద మిస్టరీ. భక్తులకు మాత్రం ఇది ఒక శివతత్వం. కాలానికి అతీతుడైన శివుణ్ణి మనం నార్మల్గా కాలానికి అతీతుడు అంటాం. అలాంటి కాలానికి అతీతుడైనటువంటి శివుడి దగ్గర కాలం కూడా నెమ్మదించాలి, తప్పదు. ఎందుకంటే కాలాన్ని అతీతం చేసే వ్యక్తే ఆయన కాబట్టి. శివుడు అంటే ఒంటరివాడు కాదు. పార్వతి, నందీశ్వరుడు, అలాగే గణేశుడు, ఈ కుటుంబం మొత్తం కైలాస్ చుట్టూనే ఉంటుంది అని చెప్పి మన ఇండియాలో అవ్వచ్చు, లేదంటే చైనా, ఈ టిబెట్, భూటాన్, ఈ వీళ్ళందరూ కూడా నమ్ముతూ ఉంటారనమాట. అంటే ఇది కేవలం పర్వతం కాదు, ఒక జీవవంతమైనటువంటి వ్యవస్థ. మౌంట్ కైలాష్ మనకు ఒక విషయం చెప్తుంది, దేవుడు ఎత్తుల్లో ఉండకపోవచ్చు, లోపల ఉండవచ్చుగా. అహంకారం తగ్గితే మనసంతా నిశ్శబ్దం అయితే ఆయన కనిపించవచ్చుగా. అహంకారంతో చూడటం మానేయండి అని చెప్పి శివుడు చెప్పడం జరుగుతుందనమాట. శివుని దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, శివుడే మన దగ్గరికి వస్తాడు. మౌంట్ కైలాష్ అనేది ఒక పెద్ద మిస్టరీ. కోరా యాత్ర అనేది ప్రతి భక్తునికి ఒక పెద్ద పరీక్ష. శివుడు అనే ఆయన ఒక తత్వం. అర్థం చేసుకున్న వాళ్ళకు ఇది భక్తి, అర్థం కాని వాళ్ళకు ఇది ఒక చిక్కు ప్రశ్న. కానీ ఎవరైనా సరే ఈ పర్వతం ముందు మౌనంగా నిలబడాల్సిందే. హరహర మహదేవ, శంభో శంకర, ఓం నమ శివాయ. ఈ వీడియో నచ్చినట్టయితే ఓం నమ శివాయ అని చెప్పి కింద కామెంట్ సెక్షన్లో మా కోసం మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. This is Satish signing off.